హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో అటుకుల మిక్చర్, దీన్నే పోహా మిక్చర్ కూడా అంటారు. ఈ అటుకుల మిక్చర్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మరి ఈవినింగ్ పూట స్నాక్స్ టైంలో, టీ టైంలో ఈ అటుకుల మిక్చర్ని కారం కారంగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా. దీంట్లోకి కాస్త నిమ్మకాయ రసం పిండుకుని అలానే ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మరి దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఒక 3 గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కనిచ్చి మీడియం ఫ్లేమ్లో నుంచి కరివేపాకు, ఇలా కరివేపాకు యాడ్ చేసేయండి. దీనిలోనే శనక్కాయ పప్పులు కూడా కాస్త ఎక్కువే వేసుకోండి. అండ్ కరివేపాకు కూడా ఎక్కువే వేసుకోండి. ఒక గుప్పెడు శనగపప్పు, పుట్నాల పప్పు కూడా అంటారు. సో పుట్నాల పప్పు ఇలా వేసేయండి. వేసేసి ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి, మాడకుండా ఇవి బాగా ఫ్రై. ఈ విధంగా ఒక 3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలిదిప్పుకోండి. ఇవి ఫ్రై అయినాక మాత్రమే మనం అటుకుల్ని యాడ్ చేసేయండి. యాడ్ చేసి మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకుంటూ ఉండి ఒక 5 మినిట్స్ పాటు ఉంటే మనకి అటుకులు చక్కగా వేగిపోతాయి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా ఫ్రై చేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి అటుకులు మంచిగా వేగిపోయినాయి. గమనించారు కదండి, కలర్ కూడా చేంజ్ అయింది లైట్గా. నూనె అన్ని అటుకులకి బాగా పట్టింది. సో ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు సాల్ట్, మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేయండి. మనకి అటుకులు వేగినాయి అని చేంజెస్ తెలుస్తాయి. ఆ టైంలో రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి సాల్ట్ కూడా చల్లేసాము. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ తగ్గట్టు కారం, చిన్నులపాయ కారం అయితే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. కారం కూడా యాడ్ చేసేయండి. ఈ విధంగా టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసుకున్నాం. బాగా మిక్స్ చేయండి. ఈ విధంగా మనం వేసిన సాల్ట్ అలానే కారం బాగా అటుకులన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కారం వేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తే కారం పచ్చివాసన కొట్టి బాగోదండి. అండ్ బాగా ఫ్రై చేసినా కానీ కారం మాడిపోయిద్ది, టేస్ట్ అంత బాగోవు. సో ఈ విధంగా చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని కాస్త నిమ్మకాయ రసం అలానే ఉల్లిపాయ నంచుకుని తింటే టేస్ట్ చాలా బాగుండిద్ది. అంతేకాకుండా ఇది 10 డేస్ పాటైనా స్టోర్ ఉంచుకోవచ్చు. 10 డేస్ కూడా టేస్ట్ అలానే ఉంటుంది, టేస్ట్ ఏం తగ్గదు. సో ఈ అటుకుల మిక్చర్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్ పెట్టండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.